హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానంకి లేదు అండి. ఇవాళ వీడియో ఏంటంటే మనకు ఒక పార్సిల్ వచ్చిందండి. ఇంతకీ ఇందులో ఏముంది ఏంటి అని చూసేద్దామా. ఇది ఏ ప్రమోషన్ వీడియో కాదండి, నేనే ఆర్డర్ చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది, అందుకే ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే తీసుకుంటారు కదా అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీళ్ళ పేజ్ నేను ఇన్స్టాలో చూసి నాకు నచ్చి ఆర్డర్ చేసుకున్నానండి. నేను ఆర్డర్ ఏమో పెట్టేశాను, కానీ వన్ వీక్ అవుతుంది, టెన్ డేస్ అవుతుంది, ఆర్డర్ మాత్రం రాలేదు. అరే ఏంట్రా ఇది, అసలు మనం పెట్టిన ఆర్డర్ వస్తుందా రాదా, ఒకవేళ ఇది ఫేక్ పేజ్ ఏమో అని మనసులో ఎన్నో ఆలోచనలు, అమౌంట్ ఏమో పే చేసేసాము, ఎలా అని అనుకుంటున్నాను. ఇంతలో మన మొబైల్కి ఒక మెసేజ్ వచ్చిందండి, మీ ఆర్డర్ రెడీ అయినట్లు. అబ్బా, నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే మాటల్లో చెప్పలేనండి. ఫైనల్లీ ఆర్డర్ వచ్చాక చూసాక లేట్ అయిన సంగతే మర్చిపోయాను, అంత బాగుంది. ఇంతకీ నేనేం ఆర్డర్ చేసుకున్నాను ఏంటి అంటే మనీ సేవింగ్స్ కిడ్డీ బ్యాంక్ అండి. పిల్లల ఫొటోస్తో కస్టమైజ్ చేయించుకున్నాను. చాలామంది పేజ్తో పోల్చుకుంటే వీళ్ళ దగ్గర ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. Four sixty nine, one lakh వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. మనీ వేసుకోవడానికి హోల్ అలాగే స్క్రూస్ కూడా ఇచ్చినారు మనకు. ఇంకా దీంతో పాటు మనం ఎంత అమౌంట్ వేసాము ఏంటి అని ఒక మార్కర్తో మార్క్ చేసుకోవచ్చండి. ఇలా డబ్బులు పెట్టి కొని అందులోనే సేవింగ్స్ చేసుకోవాలా అని మీకు ఎవరికైనా అనిపించవచ్చు. అలా ఏం లేదండి, మన ఇష్టం, బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇలా కొంచెం పిల్లల ఫొటోస్తో కస్టమైజ్ చేయించుకొని సేవింగ్స్ అనేది పెట్టుకుంటే కొంచెం యూనిక్గా బాగుంటుందని. మనం అవసరానికి టపీమని తీసేస్తా అంటాం కదా, అలా కాకుండా పిల్లల ఫోటో చూసినప్పుడు అరే ఇది పిల్లల కోసం అని గుర్తొస్తుందని నేను అనుకుంటాను. ఇన్కేస్ ఎవరికైనా కావాలంటే వీళ్ళ డీటెయిల్స్ నేను కమ్యూనిటీలో పెడతానండి, ఒకసారి చెక్ చేయండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఆర్డర్ రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అండి. చాలా బాగుంది. ఇన్కేస్ కావాలంటే కొనుక్కోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను, బాయ్ బాయ్.